హాయ్ అందరికీ, నేను మొన్న వీడియోలో కొన్ని మొక్కలు చూపించాను కదా, మా ఎదురు ఆంటీ వాళ్ళు తీసుకున్నారని చెప్పి. సో ఆ మొక్కలను అయితే పెట్టేశారనమాట కుండీల్లో. అండ్ నాటిన తర్వాత వాటిల్ని directga ఎండలో పెట్టకూడదంట వెంటనే. సో అందుకని లోపల పెట్టారు, విండో పక్కన పెట్టారనమాట. లైట్గా గాలి వెలుతురు అన్నీ వస్తూ ఉంటాయి. directga మనం అంటే ఎండలో పెట్టేస్తే అవి త్వరగా మాడిపోతాయి, అంటే తొందరగా బతకవు అని అట్లా పెట్టారంట. సో మీరే చెప్పాలి నిజమా ఈ విషయం, నాకైతే తెలియదు. సో ఆంటీ ఎప్పుడు అంటూ ఉంటారనమాట, మనం ప్యాకెట్స్ తీసుకొని రిపోర్ట్ చేసినా కానీ లేదంటే కొత్తగా మొక్కలు తీసుకొని పెట్టినప్పుడు ఎప్పుడు ఎండలో అయితే పెట్టరనమాట. ఒక టూ త్రీ డేస్ అయితే కొంచెం సెమీ షేడ్లో ఉంచుతారు వాటిల్ని, లేకపోతే అవి త్వరగా ఎండిపోతాయంట. సో అందుకని ఎప్పుడు పెట్టినా కానీ ఒక టూ త్రీ డేస్ అయితే కొంచెం నీళ్ళలో ఉంచుతారనమాట. డైరెక్ట్ ఎక్కువ ఎండ తగిలే ప్లేస్లో అయితే ఉంచరు. సో చూసారు కదా, ఈ మొక్కలన్నీ మొత్తం అయితే నాటేశారు. అండ్ చూడాలి వీటిలో ఎన్ని అయితే మంచిగా బ్రతుకుతాయో, ఎన్ని బాగా వస్తాయో. అండ్ మొక్కలన్నీ ఒక చోట ఇలా చూస్తుంటే చాలా బాగుంది కదా గ్రీనరీ. అండ్ నేనైతే కొన్ని మొక్కలు పెంచుతాను, నాకు తక్కువ ఎండే వస్తుంది మాకు అని చెప్పాను కదా. సో ఇవేనండి అవి. ఒకటేమో క్రోటన్, అండ్ ఒక దాంట్లో అయితే ఫ్లవర్ది అయితే కంపల్సరీగా ఉంటుంది, చామంతి కానీ గులాబీ కానీ. సో ఆ గులాబీ మొక్కకైతే ఒక ఫ్లవర్ వచ్చింది, చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ నెక్స్ట్ ఇది నల్లేరు, చాలా యూస్ఫుల్. నల్లేరు వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కదా, సో ఎముకలకైతే చాలా మంచిది. అండ్ అలాగే ఒక దాంట్లో అయితే పచ్చిమిర్చి చెట్టు వచ్చిందనమాట. మొన్న గాలి వానలకి ఆకులన్నీ రాలిపోయినాయి, ఇంకా అది వస్తుందో లేదో అనుకున్నాను, కానీ మళ్ళీ మొత్తం కొత్తగా చిగుర్లు వచ్చేసి మంచిగా ఆకులు అయితే వచ్చేసినాయి. అండ్ ఇంకొకటి అయితే అలోవెరా అనమాట. అలోవెరా కూడా మనకు అప్పుడప్పుడు యూజ్ అవుతుంది కదా అనేసి ఒక దానిలో అలోవెరా పెట్టాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.